నమస్తే, epics explained ఛానల్కి స్వాగతం. ఇంతకు ముందు మనం కర్ణుడి గురించి చూశాం. అయితే శ్రీకృష్ణుడు కర్ణుడికి పెట్టిన పరీక్ష గురించి మీకు తెలుసా? ఒకరోజు శ్రీకృష్ణుడు కర్ణుని దాతృత్వాన్ని పరీక్షించాలనుకున్నారు. ఒక వృద్ధ బ్రాహ్మణుడి రూపంలో కృష్ణుడు కర్ణుని దగ్గరికి వెళ్లి ఇలా అన్నారు: ఓ మహానుభావ, మీ దాతృత్వానికి ఎన్నో కీర్తులు వినిపించాయి. నాకు ఒక కోరిక ఉంది. నేను ఒక పవిత్ర యజ్ఞం చేయడానికి బంగారం ఇవ్వగలరా? కర్ణుడు, ఎప్పుడూ దానం చేయడానికి సిద్ధంగా ఉండే వ్యక్తి, చిరునవ్వుతో ఇలా అన్నాడు: తప్పకుండా, ఓ బ్రాహ్మణుడా. కొద్దిసేపు ఆగండి. కాని తన మహలులో వెతికినప్పుడు అతని ధనము అంతా ఇప్పటికే దానం చేయడం వల్ల ఖాళీ అయిపోయినట్టు తెలుసుకున్నాడు. కాని కర్ణుడు నిరాశ చెందకుండా ఒక తవ్వెన తీసుకుని బ్రాహ్మణుడిని దగ్గరలోని పొలానికి తీసుకెళ్లాడు. తీవ్రంగా ఎండలో కర్ణుడు నిరంతరం తవ్వుతూ మట్టిలో పాతిపెట్టిన బంగారపు పాత్రను బయటకు తవ్వాడు. ఆ బంగారాన్ని శుభ్రం చేసి బ్రాహ్మణుడికి ఇచ్చాడు. అతని ముఖం ఆనందంతో మెరిసిపోతూ ఉంది. కృష్ణుడు ఇంకా బ్రాహ్మణుడి వేషంలోనే ఉండి కర్ణుని మరింత పరీక్షించాడు. ఓ మహానుభావా, ఈ బంగారం తెచ్చేందుకు నీ సేవకులను పంపొచ్చు కదా, మరి ఎందుకు నువ్వే ఈ కష్టం పడ్డావు? కర్ణుడు జవాబుగా ఇలా అన్నాడు: ఎవరైనా నా సహాయం అడిగినప్పుడు నా చేతులతోనే సహాయం చేయడం నా కర్తవ్యం. సేవకులను పంపితే దానం చేసే ఆత్మతత్వం తగ్గిపోతుంది. కర్ణుడి వినయానికి మంత్రముగ్ధుడైన కృష్ణుడు తన అసలు రూపంలో ప్రత్యక్షమయ్యాడు. అతన్ని ఆశీర్వదించాడు. అయితే కర్ణుని ముందున్న సవాళ్ల గురించి కూడా హెచ్చరించాడు. ఎందుకంటే అతనికి దుర్యోధనుడిపై ఉన్న విశ్వాసం అతన్ని తన సొంత సోదరులతో ఘోరమైన కురుక్షేత్ర యుద్ధానికి నడిపిస్తుంది. కర్ణుని జీవితం దుఃఖంతో కూడిన మహోన్నత కథగా మిగిలింది. అతని దాతృత్వం, వినయం ఆ తర్వాతి తరాలకు ప్రేరణగా నిలిచాయి.